హాయ్ అండి. ఈరోజు మా చిన్న పాపకి పుట్టెంటుకలు తీయడానికి అకేషన్ తోటి ఈ మన హైదరాబాద్ దగ్గరలో ఉన్న యాదాద్రి, అదేనండి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ స్వామి సన్నిధికి మా ఫ్యామిలీతో బయలుదేరాము.
కంపల్సరీ ఆ మాస్క్.
దానికి సంబంధించిన కొన్ని వీడియో క్లిప్స్, ఫొటోస్ అలాగే మీకు షేర్ చేస్తున్నాను. ఎంతో మహిమగల టెంపుల్ ఇది, యాదగిరి లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్. నేను చాలాసార్లు వెళ్ళాను. ఇక్కడ నేను కూడా గుండ్లు కొట్టించినాను చాలాసార్లు. మా పాపకి, చిన్న అమ్మాయికి కొట్టిద్దామని ఇక్కడికి వచ్చాము, బయలుదేరాము. అవి ఏంటో అక్కడున్న ఏంటి ప్రదేశాలు మాకు తెలిసిన కొన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ప్రదేశం ఈ ప్రదేశం వచ్చేసి మనం హైదరాబాద్ నుంచి వస్తుంటే ఫస్ట్ మనకు కనపడే ప్రదేశం అన్నమాట. పాతది వేరే ఉంది, ఇది కొత్తది అనమాట. ఇక్కడ నుంచి కాలినడకతో నడిచే వాళ్ళం ఇంతకుముందు, ఇప్పుడు అలా లేదు. రైట్ సైడ్ వెళ్తే బస్ స్టాండ్కి వెళ్తాము, లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇట్లా మీదకి వెళ్ళే రోడ్ ఉండేది, ఇప్పుడు అలా లేదు. ఈ ప్రదేశం వచ్చేసి బస్ స్టాండ్, అలాగే గుండం కూడా ఇక్కడే ఉంటుంది. ఇక్కడ నుంచి మీదకి వెళ్ళే దారి.
ఆశీర్వచనం కుర్యాత్.
ఓం సామ్రాజ్యం భోజ్యం
స్వరాజ్యం వైరాజ్యం
పారమేష్యం రాజ్యం ఓం యశస్కరం బలవంతం ప్రభుత్వం తమేవ రాజాధిపతిర్న భూవా
మహారాజ్యమాధిపత్యమయం నాగాశ్వపతిర్నారాణాంగల్యం
సతతం దీర్ఘమాయ.